ఓ షాప్ ప్రారంభోత్సవానికి హైదరాబాద్ వచ్చిన bollywood నటిపై దాడి జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. డయల్ హండ్రెడ్ కు ఫోన్ చేయడంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆమెను కాపాడారు. బాధితురాలి ఫిర్యాదుతో మాసబ్ ట్యాంక్ పోలీసులు శనివారం కేసు నమోదు చేయగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గుర్తు తెలియని వ్యక్తులు ఆమె ప్లాట్లోకి చొరబడి వ్యభిచారం చేయాలని ఒత్తిడి చేసినట్లు బాధితురాలు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో తెలిపింది. అసలేం జరిగిందంటే, bollywood టీవీ నటి ఇనేవా పద్దెనిమిదిన ముంబై నుంచి హైదరాబాద్కు ఓ షాప్ ప్రారంభోత్సవానికి అతిథిగా వచ్చింది. ఆమె మాసబ్ ట్యాంకు శ్యామ్ నగర్ కాలనీలో అపార్ట్మెంటులో బస చేయగా ఓ వృద్ధురాలు నటికి అవసరమైన వసతులు ఏర్పాటు చేసింది. అయితే ఈ నెల ఇరవై ఒకటవ తేదీన రాత్రి తొమ్మిది గంటలకు ఇద్దరు మహిళలు అపార్ట్మెంటులోని చొరబడి తమతో కలిసి వ్యభిచారం చేయాలని నటిపై ఒత్తిడి చేశారు. అదే రోజు రాత్రి పదకొండు గంటలకు ముగ్గురు పురుషులు నటి ఫ్లాట్లోకి చొరబడి తమతో గడపాలని బలవంతం చేయగా నటి ప్రతిఘటించింది. ఈ క్రమంలో వారంతా ఆమెపై దాడికి తెగబడగా ఆమె గట్టిగా అరిచారు. దీంతో నటిని గదిలో బంధించి యాభై వేలతో పరారయ్యారు. బాధితురాలు పోలీసులకు ఫోన్ చేసి విషయం తెలపగా వారు ఘటనా స్థలానికి చేరుకుని ఆమెను కాపాడారు.